ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మన డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ డిఎంఎన్హెచ్ఓ మేడంకి, మరి మా ఓఎస్సి స్టాఫ్, డివి స్టాఫ్ కూడా నా నమస్కారములు. మీడియా సోదరులకు అందరికి కూడా నమస్తే. ఈరోజు మేము పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు అనే కార్యక్రమంపై మహిళలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కావచ్చు, రేపులు కావచ్చు, మరి బలత్కారమైనటువంటి వేధింపులు కావచ్చు, లైంగికంగా ఎక్కడైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ మహిళలు ఆ ప్రదేశంలో ఒక కమిటీ ఐఎల్సి అని, ఎల్ఎల్సి అని కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ మన డిస్టిక్ స్థాయిలో, మండల స్థాయిలో, పంచాయతీ స్థాయిలో కూడా ఏర్పాటు చేశాము. దీనిలో భాగంగానే 2013 POCSO Act దానిలో మనకు ఈ చట్టం ఎలా ఉపయోగపడుతుంది మహిళలకి, మహిళల్లో దానివల్ల ఉన్నటువంటి లాభాలు ఏంటి అనేది మాకు ఇక్కడ లీగల్గా ఉన్నటువంటి మన కౌన్సిలర్ వివరిస్తారు. మరి గవర్నమెంట్ ప్రభుత్వం మనకు ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ని జరుపుతూ ఉన్నాము. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, తర్వాత ఫ్యాక్టరీలు కావచ్చు, 10 మంది కంటే ఎక్కువగా ఉన్నారు అక్కడంతా కూడా మనము కమిటీలు చేస్తున్నాము. కలెక్టర్ వారి మరి ఆదేశాలు, మరి కలెక్టరీ చైర్మన్షిప్లో మేము కూడా జిల్లా స్థాయిలో మనము ఎల్సి అంటే లోకల్ కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేస్తున్నాము.
ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, అక్కడే ఉన్నారు. ఫోన్ చేసుకుంటున్నారు.
మరి ఏ రకమైనటువంటి మహిళలకు, ఏ స్థాయిలో ఉన్న మహిళలకైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ కమిటీ ద్వారా మరి కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు కంప్లైంట్ చేస్తూ మరి వాళ్ళకి కావాల్సినటువంటి హక్కుని కమిటీ ద్వారా సాధించుటకు వెసులుబాటు ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను.